വെൽക്കം ടു സിറ്റി ലക്ഷദ്പേട്ട് ഡെയിലി ന്യൂസ് മഞ്ചരിയായ ജില്ലാ ദണ്ടെപ്പിള മണ്ഡല കേന്ദ്രം ലോണീൽദാർ കാര്യാലയ ആവരണവും బుధవారం భూభారతి కొత్త చట్టంపై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొందని జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చట్టాన్ని ఈ చట్టం వల్ల నిజమైన భూమి యజమానికి న్యాయం జరుగుతుందని ఆయన చెప్పారు తమ పార్టీలో పరిష్కారం కానీ కోర్టు పరిధిలో ఉన్న భూ సమస్యల పరిష్కారం కోసం నిరుపేద రైతుల కోసం ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి వీలుంటుందని అన్నారు అనంతరం గౌడ సంఘంల వారికి కాటూన్ రాయుడు కిట్లు అందజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ మోతిలాల్ మంచిర్యాల ఆర్టీఓ శ్రీనివాసరావు తాసిల్దార్ సంధ్యరాణి మరియు అధికారులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు సబ్ మినిస్టర్ ఆఫీస్ లో కానివ్వండి ఏదైతే వ్యవసాయ భూములకు కాకుండా

ఇక్కడ మనము దానిపై అవగాహన కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం గౌరవ కలెక్టర్ గారు విచేసి మన రైతు సోదరులకి సోదరి పనులకి ఈ చట్టం గురించి అవగాహన కల్పించి దాంట్లో ఏమి ఉన్నవో దాన్ని మనం సక్రమంగా వాడుకోవడానికి ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం అందరూ ఇక్కడికి లక్ష్య పెట్టే అయినా కూడా ఇంత గొప్ప సంఖ్యలో మీరందరూ రావడం అంటే దీని మీద ఉన్న శ్రద్ధ గతంలో లేని కొత్తగా ఏమొచ్చినాయి ఈ చట్టం రూపకల్పన ఎలా జరిగింది అనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం ఆయన మాట్లాడిన శ్రీనివాస్ గారు చెప్తారు అంటే భూమి అంటే ఏమైనా భూమి ఉంటుంది అంటే రెండు రకాల భూమి ఉంటుంది టూ కేటగిరీ ఆర్ ఆ టూ కేటగిరీస్ కూడా డిఫరెంట్ సబ్ కేటగిరీ ఉంటుంది ఆ కేటగిరీ కూడా కేటగిరీ సో ఒకటి అంటే గవర్నమెంట్ భూమి ఆర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది భూమి అంటే దానిలో గవర్నమెంట్ కబ్జాలో ఉన్న భూమి ఉండవచ్చు ఆర్ లాబీ పట్టా ఇచ్చిన భూమి ఉండవచ్చు ఈ డోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్న భూమి ఉండవచ్చు వేరే రకాల భూమి ఉంటుంది గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ల్యాండ్ ఎక్వైర్డ్ అయిన భూమి ఉండవచ్చు ఐ ఒక పట్ట ల్యాండ్ ఉంటుంది సో ఐ థింక్ మొగల్ టైంలో ఈ ల్యాండ్ ట్యాక్స్ వ్యవస్థ ఎప్పుడైనా కరెక్ట్గా ఏర్పాటు అయింది తర్వాత పట్టా ల్యాండ్ సంబంధించిన ఒక రకాల ఏంటి అంటే వాళ్ళకి ఎవరైనా టాక్స్ కడుతున్నారు వాళ్ళకి ఒక రికార్డ్ మెయింటైన్ చేసేసి గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించిన కూడా కొంతమందికి మంచి పని చేశారు లేదా ఏమైనా సేవ చేస్తున్నారు అంటే వాళ్ళకి భూమి ఇవ్వడం జరిగింది సో దిస్ ఇస్ నార్మల్ అది సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఆర్ఆర్ ఏం చేంజ్ అయింది దాంట్లో మేజర్ గా డ్రాస్టిక్ గా చేంజ్ అయింది ఫస్ట్ చేంజ్ ఏమైంది అంటే గ్రామ స్థాయిలో ఏమైనా ఒక బిఆర్ బిఆర్ వ్యవస్థ ఉన్నాయి దానికి తీసేసారు సో దాని నుంచి ప్రాబ్లమ్స్ ఏమి వస్తున్నాయి నాకు సపోజ్ ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే ఈ సార్ అక్కడ చరువు కబ్జా అవుతుంది నేను తహసీల్దార్ కి పంపిస్తాను తహసీల్దార్ పర్సనల్ గా వెళ్ళాల్సింది తహసీల్దార్ ఇప్పటి వరకు వెళ్తారు ఆటో వరకు వెళ్ళిపోతున్నారు త్రీ ఫోర్ టైమ్స్ ఇటుకేయాలి చరువు దగ్గర పంపించిన సరే ఇక్కడ ఎవరు లేరు మళ్ళీ కొంచెం వస్తున్నారు మనం దానికి తీసేస్తున్నాము అట్లా నడుస్తున్నాయి గ్రామ స్థాయిలో ఒక పర్సన్ ఉంటారు అంటే వాళ్ళు చూస్తా ఉంటారు వాళ్ళు కొంచెం భయం కూడా ఉంటుంది వాళ్ళకి అందరికి గురించి ఐడియా ఉంటుంది ఇప్పుడు పాత బియాలు బియాలు ఎవరైనా ఉన్నారు మాకు ఎమైనా డౌట్ వస్తే వాళ్ళు పిలుస్తారు ఈ కొంచెం రికార్డులు టెంపరింగ్ వస్తున్నాయి వాళ్ళు ప్రకారం ఆ టైంకి ఇట్లా చేసేసారు ఇది ఇట్లా లేదు కానీ దానిలో రికార్డుతో చేంజ్ అయి ఉన్నాయి కొన్ని దాని బట్టి సార్ట్ అవుట్ చేసాము పాత రికార్డ్ వెతికి దానికి సార్ అవుట్ కూడా చేశాను